హాయ్ నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to J A Women's Collection. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తాయి. ఈరోజు అన్ని శారీస్, బార్డర్ శారీస్ అన్నీ పెట్టాను. ఆఫర్ ఆఫర్ సేల్ అయితే పెట్టానండి ఈరోజు సండే స్పెషల్గా. ఇది టూ టూ త్రీ డేస్ అయితే ఉంటుంది ఈ ఆఫరు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. ఆఫర్ అయితే లాస్ట్లో చెప్తానండి, లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే ఆఫర్ అనేది మీకు అర్థమైతే అవుతుంది. అన్నీ పెద్ద బార్డర్ శారీస్ అండి ఇవి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అన్నీ టూ త్రీ శారీస్ అయితే ఉన్నాయి ఒక్కో మోడల్లో. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఎప్పుడువో కాదు, ఒకటి రెండు మిగిలినటివి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు నేను తీసుకొచ్చిన శారీస్ ఇవి. అందుకనే ఒకటి రెండు శారీస్ మిగిలినాయి. అందుకనే వీడియోలో అయితే ఆఫర్ కింద అయితే పెట్టాను ఈ శారీసు. ఇవన్నీ బార్డర్ శారీసు చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. చాలా తక్కువ రేట్కి అయితే ఇస్తున్నానండి. ఎవ్వరు ఇవ్వరు ఈ రేటుకైతే. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి వాట్సాప్ నెంబర్కి. ఆఫర్ అయితే చెప్తాను, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఎవరైనా చూసిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే పెట్టానండి, వీడియో చూడండి. ఇవైతే అన్ని శారీస్ బార్డర్ శారీస్ అండి. ఇందులో మీకు ఏదైనా ఒకటి కావాలంటే టిక్ పెట్టుకోండి. ఇందులో ఏ శారీ కావాలన్నా ఒకటైతే ఇస్తాను, టిక్ పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ నేను చూపించే శారీస్, ఇప్పుడు మళ్ళీ వేరే శారీస్ చూపిస్తాను.
ఇప్పుడు ఇవి చూపించే శారీస్ అండి ఇవి. అందులో ఒక శారీ తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే శారీస్లో కూడా ఒక శారీ తీసుకోవాలి. టూ శారీస్ ఏవైనా కానీ అందులో బార్డర్ శారీలో ఒకటి ఒక శారీ తీసుకోండి. ఇప్పుడు నేను చూపించే శారీస్లో ఒక్క శారీ అయితే తీసుకోవాలి. రెండు శారీలు అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. టూ శారీస్ ఏవైనా కానీ టూ టూ శారీస్ అయితే తీసుకోండి. కావాలనుకున్న వాళ్ళు ఇంతకుముందు చూపించిన దాంట్లో టిక్ పెట్టుకోండి ఒకసారి. ఇప్పుడు చూ ఇప్పుడు చూపించే దాంట్లో ఒకటైతే టిక్ పెట్టుకోండి. టూ శారీస్ మీకు నచ్చితే ఏవైనా కానీ తీసుకోండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇవన్నీ మొన్న వీడియో కూడా చేశాను, రేట్ కూడా చాలా చెప్పాను కదా. చాలా బాగున్నాయి శారీస్, ఏమీ పేర్లు పెట్టేటట్లు లేవు. ఏవైనా టూ శారీస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. బార్డర్ శారీస్లో ఒకటి, ఇప్పుడు నేను కింద చూపించిన శారీస్లో ఒకటి. దీనిలలో కూడా ఏదైనా కానీ తీసుకోండి. రేట్ అయితే చెప్తానండి. ఇప్పుడు ఒకవేళ మీకు పైన శారీ నచ్చలేదు, కిందవి రెండు నచ్చినాయంటే నాకైతే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే రేటు కింద రెండు శా దీనిలలో ఏవైనా కానీ టూ శారీస్ కానీ వన్ శారీ కానీ ఇస్తాను. రేట్ చెప్తాను, తక్కువే ఉంటుంది రేటు. ఇప్పుడు నేను చూపించిన శారీస్లో ఒక టూ శారీస్ అని చెప్పాను కదా, టూ శారీస్ కలిపి వెయ్యి రూపాయలకే ఇస్తున్నానండి. ఏవైనా రెండు శారీలు అయితే తీసుకోండి, వెయ్యి రూపాయలు మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు ఇవ్వరు ఇంత తక్కువ రేటుకి. బార్డర్ శారీస్ అయితే ఫస్ట్ చూపించిన బార్డర్ శారీస్ థౌజండ్ అట్లా లెవెన్ హండ్రెడ్ అమ్మే శారీస్ అండి అవి. నేను యూట్యూబ్ ఛానల్లో శారీస్ పోవాలని ఒకే ఒక కారణంతో అయితే తక్కువ రేట్ అయితే పెట్టి ఇస్తున్నాను. ఇవన్నీ న్యూ మోడల్ శారీసే, నేను మొన్న తీసుకొచ్చిన శారీస్, ఇప్పుడు దసరాకు తీసుకొచ్చాను ఇవి. ఇవి కూడా కలిపి పెట్టాను. ఏవైనా కానీ టూ శారీస్ అయితే తీసుకోండి, థౌజండ్ రూపీస్ అండి. పైన బార్డర్ శారీ ఒకటి, కింద చూపించినవన్నీ ఒకటి. ఏవైనా కానీ మీరు రెండు సెలెక్ట్ చేసుకోండి, వెయ్యి రూపాయలు మాత్రమే అండి రెండు శారీస్. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుందండి. మీరేమి డ్యామేజ్ చీరలేమో అని అన్నట్లుగా మీరైతే అనుకోవద్దు, అన్నీ మంచి శారీసే.
మంచి శారీస్ ఆఫర్ కింద అయితే పెట్టిస్తున్నాను. దసరా ఆఫర్ శారీస్ అయితే చాలా ఉన్నాయండి. ఈ వారం అంతా అయితే ఆఫర్స్ అయితే పెడతాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ ఎక్కువ రేట్ శారీసేనండి, తక్కువ రేటు ఏం కాదు. అన్నీ టూ శారీస్ ఏవైనా మీరు తీసుకోండి, ఖచ్చితంగా మీకేమీ నష్టమేమి ఉండదు. రీజనబుల్ ప్రైజేనండి ఇది, చాలా తక్కువ రేటు. వెయ్యి రూపాయలకైతే రెండు శారీస్ అయితే ఎవ్వరు ఇవ్వరు. పైన చూపించిన బార్డర్ శారీ ఒకటి, కింద చూపించిన శారీస్లో కానీ ఏదైనా ఒకటి రెండు శారీలు అయితే మీరు తీసుకోవాలి ఖచ్చితంగా. ఒక్క శారీ అయితే ఇవ్వను. ఒకవేళ కింద చూపించిన దాంట్లో అయితే కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ కాంటాక్ట్ అవ్వండి, నేనైతే రేటు చెప్తాను. రెండు శారీస్ కావాలనుకున్న వాళ్ళు. అన్నీ మంచి మంచి శారీసేనండి, ఏవి పేర్లు పెట్టేటట్లయితే లేవు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. ఇవన్నీ మొత్తం ఆఫర్ శారీసేనండి. ఏవి తీసుకున్నా థౌజండ్ రూపీసు. పైనవి కిందవి కలిపి ఏదైనా ఒకసారి రెండు టూ శారీస్ అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు అర్థమైంది కదా, అర్థమైందని అనుకుంటున్నాను. పైన బార్డర్ శారీస్లో ఒకటి, కింద ఇప్పుడు చూపించిన శారీస్లో అన్నిట్లో ఒకటి, టూ శారీస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. థౌజండ్ రూపీస్ మాత్రమే రెండు కలిపి. ఎక్కడికైనా పంపించాలన్నా పంపిస్తానండి. టూ త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫరు, అస్సలు మిస్ అవ్వద్దండి. కావాలి అనుకున్న వాళ్ళైతే టిక్ పెట్టి వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, కా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో, శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం కదా, అందుకే వీడియో అయితే ఆఫర్లో పెట్టాను. అలాగే ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది.